చాలామంది ఇప్పుడే పిల్లలొద్దు, మాకు సెటిల్ అవ్వాలి లైఫ్‌లో. ఎడ్యుకేషన్ గానీ, వర్క్, జాబ్, స్ట్రెస్, ప్రెగ్నెన్సీ వద్దు. జస్ట్ ఇప్పుడు ఒక పేషెంట్‌ని చూసొచ్చాను. నాకు 35 తర్వాతనే పిల్లలు కావాలని అంటున్నారు. బట్ యాస్ ఎ డాక్టర్ మనము అవేర్‌నెస్ క్రియేట్ చేయటం మా రెస్పాన్సిబిలిటీ. అంటే యాజ్ లేడీ ఏజెస్ అండి, ఎన్నో చేంజెస్ అవుతాయి బాడీలో. స్కిన్ కూడా చేంజ్ అవుతది. చిన్నప్పుడు ఎలా ఉంటాము, 35, 40, 50 తర్వాత ఎలా అవుతాం. మజిల్ మాస్ తగ్గుతది. సిమిలర్‌లీ ఫర్టిలిటీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ఫర్టిలిటీ ఎక్స్‌పర్ట్ కాబట్టి దీని గురించి చెప్తాను. నేను doctor Jyothi, medical director of 49 fertility center, KPHB సెంటర్‌లో కన్సల్టేషన్ చూస్తాను. సో, ఫర్టిలిటీ అనేటప్పుడు అండి, ఒక బేబీ అంటే ఏంటి? ఒక మంచి సీడ్, ఇత్తనాలు ఒక మంచి భూమిలో వెళ్ళాలి. అప్పుడు మొలకలు అంటే లైఫ్ వస్తది. సో, ఈ సీడ్ అనేది అంటే లేడీస్‌లో చూస్తే ఎగ్స్ అంటాం. ఇత్తనాలు అన్నట్టు. సో, కొంచెం సైన్స్ తెలుసుకుంటే మీకు అర్థమవుతది ఇంపార్టెన్స్. ఒక గర్ల్ పుట్టినప్పుడు, just born, new born girl, అమ్మాయికి 6 మిలియన్స్ ఎగ్ ఉంటదన్నమాట ఎగ్ బ్యాగ్‌లో. ఇది గర్భాశయము, ఇది అండాశయం. 6 మిలియన్స్ అండి పుట్టినప్పుడు. ప్యూబర్టీ అంటే ఒక 10 టు 12 ఇయర్స్‌లో ఆల్మోస్ట్ 1/6 ఎగ్ డిస్ట్రాయ్ అయిపోతది. ఓన్లీ 1 మిలియన్ వరకే ఉంటదన్నమాట ప్యూబర్టీ టైంలో. ఇంకా అది ప్రాసెస్ ఎలా ఉంటదంటే, ఇది బయాలజికల్ ప్రాసెస్ ఇది. సో, it keeps dying అన్నట్టు. ఎవ్రీ మంత్ నెలసరి వస్తదా ప్యూబర్టీ తర్వాత? సో, ఎవ్రీ మంత్‌లో మనకు కనిపించేది ఒకటే అండాలు విడుదలవుతది ఓవ్యులేషన్‌లో. బట్ బ్యాక్‌గ్రౌండ్‌లో 1000 ఎగ్ డిస్ట్రాయ్ అవుతా ఉంటదండి. అది క్రియేషన్ అన్నమాట. సో, ఒక 25 ఇయర్స్ ఏజ్‌లో లేడీస్‌లో ఆల్మోస్ట్ ఒక 4 lakhs to 5 lakhs వరకు ఎగ్స్ ఉంటది. మిలియన్ నుంచి లాక్స్‌కి వెళ్ళిపోతాయి. బట్ స్టిల్ 25 ఇయర్స్ నుంచి 35 వరకు ఫర్టిలిటీ విండో ఓపెన్ ఉంటది. ప్రెగ్నెన్సీ ఛాన్స్ హై ఉంటది. అప్పుడు 27, 20 ఇయర్స్‌లో పెళ్లి చేసుకున్నారనుకోండి, పిల్లలు కావాలంటే 30 ఇయర్స్ లోపల చక్కగా తొందరగా అయిపోతది. డాక్టర్ దగ్గర చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. ఎస్పెషల్లీ మన కంట్రీలో అండి. అండ్ 35 అయినప్పుడు ఇది ఎంత నంబర్ అంటే 4 లాక్స్ నుంచి 1 లాకే ఉంటది ఎగ్స్. చూడండి. ఇంకా 40 ఇయర్స్‌లో అయితే it becomes only 50 to 45,000. కొందరికైతే 25,000. So, ఇలా ఇది నేను చెప్పే మాట కాదు. It is science అన్నమాట. This is సృష్టి. సో, యాస్ ఎ డాక్టర్ మేమేం చెప్పాలి? 35 లోపల ప్రెగ్నెన్సీ, ఇన్‌ఫాక్ట్ 30 లోపల is best. But still okay. 35 లోపల ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే సక్సెస్ అనేది హై ఉంటది. డాక్టర్ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు.
ఇది ఒకటి. సో, ఎగ్ అనేది. బట్ కొందరిలో ఏమవుతదంటే అందరిలో ఒకే టైప్ ఉండదండి. కొందరికి పుట్టినప్పుడే ఎగ్ నంబర్ తక్కువగా పుడతారు. వాళ్ళకి మీరు ఈ మధ్యలో వింటా ఉంటారు కదా! ఏఎంహెచ్ తక్కువ, ఎగ్ కౌంట్ తక్కువ. కొందరు చిన్న ఏజ్ ఉండొచ్చు 25, 26, బట్ వాళ్ళకి ఫిక్స్డ్ నంబర్ అనేది తక్కువ ఉంటది. సో, చిన్న ఏజ్‌లో ఉంటే కూడా ఆ ఇత్తనాలు 40 ఇయర్స్ లెక్క వాళ్ళకి. సో, ఇదంతా బట్ స్టిల్ మీరు బై చాన్స్ ప్రెగ్నెన్సీ ఇప్పుడే వద్దు అని అనుకుంటే మట్టికి ఒక 2 థింగ్స్ చేయాలండి. ఒక్క కన్సల్టేషన్. ఆ కన్సల్టేషన్‌లో ఎగ్ నంబర్ ఎంతుంది? బావుందంటే మొన్న ఒక పేషెంట్ వచ్చారు. She is 32 but egg count చాలా బావుంది. 15, 15 ఎగ్స్ ఉంది ఒక్కొక్క ఓవరీలో. ఏఎంహెచ్ అనేది ఆల్మోస్ట్ 2 ఉంది. కాబట్టి మేము చెప్పాము ఇంకా మీకు 6 months to 1 year ఏం వరీ అవ్వకండి. మీరు స్లోగానే ప్లాన్ చేసుకోవచ్చు అని. బట్ కొందరికి తక్కువ ఉన్నప్పుడు టైం వేస్ట్ చేయకూడదు. ఇత్తనాలు ఉంటేనే కదా మనం ఏదైనా చేయొచ్చు. I keep giving example. బియ్యమే లేదంటే అన్నం ఎలా ఉంటాం? That is very simple. So, కాబట్టి ఎగ్ కౌంట్ ఒకటి. ఇంకొక విషయం చాలామంది ఓన్లీ ఎగ్ కౌంట్ ఏజ్ అనే అనుకుంటారు. అది కూడా కాదు. యాజ్ లేడీ ఏజెస్ అండి. భూమి నేను అన్నాను కదా! భూమి అంటే యూట్రస్. ఇదే బేబీని 9 మంత్స్ వరకు తీసుకొని వెళ్ళేది. ఇది గర్భాశయం. ఇది we call it as a mother earth అన్నమాట. ఈ భూమిలో యాజ్ లేడీ ఏజెస్ ఎన్నో చేంజెస్ అవుతా ఉంటది. నార్మల్‌గా ఫైబ్రాయిడ్ అని ఒక గడ్డ ఉంటది కదా! అది చాలా కామన్‌గా వింటా ఉంటారు. యూజువల్లీ 35 లోపల చాలా తక్కువగా చూస్తామండి. సడెన్‌గా 30s, 35లో భూమి కూడా హార్డ్ అయ్యటం మొదలు పెడతది. ఫైబ్రాయిడ్ అనేది ఆల్మోస్ట్ 50% లేడీస్‌లో ఉంటాయండి 35 తర్వాత. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అబార్ట్ అవ్వటం. అండ్ బేబీ జీన్స్‌లో కూడా అబ్నార్మాలిటీస్ అవుతా ఉంటాయి. 35 తర్వాత డౌన్ సిండ్రోమ్. ఎవరికి అబ్నార్మల్ బేబీస్ వద్దు కదా! పుట్టిన తర్వాత హెల్తీ ఉండాలి బేబీ. సో, 35, 40 తర్వాత బేబీ పుట్టిన తర్వాత కూడా మెంటలీ రిటార్డెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఏర్పడతాయి. అందరికీ కాదు. బట్ ఛాన్సెస్ కొంచెం ఎక్కువ. కాబట్టి age plays an important role. అదే కాకుండా యూట్రస్ అనేది మెనోపాజ్ అరౌండ్ 45 ఇయర్స్‌కి నెలసరి ఆగుతా వస్తది కదా! హార్డ్ అవుతా ఉంటది. సో, అది బేబీ 9 మంత్స్ వరకు తీసుకొని వెళ్ళే కెపాసిటీ తక్కువ అయిపోతది. ఎలాస్టిసిటీ, ఎక్స్పాన్షన్ కెపాసిటీ బలూన్ లెక్క ఎక్స్పాండ్ అవ్వాలి యూట్రస్. అది నారో డౌన్ అయ్యి అబార్షన్ ఛాన్సెస్ గానీ అన్ని ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలామంది మేడం ఇంత చెప్తున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు అసలు 40స్‌లో, 35లో ప్లాన్ చేస్తారు అని చాలా ఎగ్జాంపుల్ కూడా చెప్తారు. మీకు ఇండియన్ లేడీస్ మీకు చెప్తున్నా, ప్లీజ్ అండర్‌స్టాండ్.
ఒక స్టడీ చేశారు. Spanish women and Caucasian women, Indian లేడీస్ని compare చేస్తే, మన ఇండియన్ లేడీస్ జీన్స్లో రేస్ ప్రకారం 6 ఇయర్స్ మేము ఫాస్ట్గా వాళ్ళ కంపేర్ చేస్తే ఏజ్ అవుతూ ఉంటాం. వాళ్ళ స్కిన్ వేరే కదా, వాళ్ళ హెయిర్ కలర్ వేరే, వాళ్ళ టెక్స్చర్ వేరే. వాళ్ళ మెనోపాజ్ అయితే వాళ్ళు 55 ఇయర్స్లో, మన లేడీస్లో 47. సో గ్యాప్ అనేది don't compare with other country అండి. మన ఎన్వైర్న్మెంట్ వేరే, మనం బ్రీతింగ్ చేసే ఎయిర్ వేరే, మనం తినే ఫుడ్ వేరే. కాబట్టి ఇండియాలో 35 లోపల ప్లాన్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఇప్పుడే వద్దు, నాకు నిజంగా చాలా అచీవ్ చేయాలి లైఫ్లో అని అనుకుంటే, ఎగ్ క్రయో ప్రిజర్వేషన్ అంటే నేను ఇది ప్రమోట్ చేయను, నాకు ఇష్టం లేదు యాక్చువల్లీ. ఐడియల్లీ 35 లోపల న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అవుతే that's the best అండి. What we're doing for our country అంటే యూత్ అనేది ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు ఫర్టిలిటీ రేట్ తగ్గిపోయింది. మీరు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అవుతే it's good, but if you miss a chance or if you have something, egg cryo preservation చేసుకోవచ్చు. అది కూడా 30 లోపల చేస్తే అండి, అన్నెసెసరీ మీకు క్వాలిటీలో ప్రాబ్లమ్స్ రాదు. But as a doctor, we always tell you to conceive naturally అండి. Thank you.